అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కానీ ఈ రైతులు ఇలా చేసుకుంటేనే వారికి డబ్బులు వస్తాయని ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన రైతుల ఖాతాల్లోకి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం ఒక తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 2 విడతల డబ్బులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేశామని, తాజాగా ఈ మూడో విడత డబ్బులను విడుదల చేస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో రైతులకు పంట పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలను విడుదల చేసినట్లు అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి గత 2 విడతల్లో చూసుకుంటే తొలి విడతలో 46 లక్షల మందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇస్తే, రెండో విడతలో 46.5 లక్షల మందికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకా మరింత మంది రైతులు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంది. ఇక నిన్నటి రోజు నుంచి అంటే గత 2వ తారీఖు నుంచి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీని కూడా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. మరి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీతో పాటుగా ఇక్కడ కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారి సంఖ్య పెరుగుతుంది కాబట్టి, అలాగే గతంలో సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రానటువంటి వారంతా కూడా మళ్ళీ ఇక్కడ కొత్తగా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వారందరికీ కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత డబ్బులు పొందాలంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్ ఏంటి, మీరు ఏం చేస్తే ఈ మూడో విడత డబ్బులను మీరు తీసుకోవచ్చు, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తోంది, ఈ పథకం ద్వారా ఎవరికి ముందుగా డబ్బులు వస్తాయనే వివరాలన్నింటినీ కూడా నేను మరొకసారి మీకోసం అయితే నేను ఇక్కడికి తీసుకొస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే దయచేసి వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల మీకు ఈ పథకాల గురించి తెలియదు, మీరు లబ్ధి పొందలేరన్నమాట. కాబట్టి వెంటనే లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 2 విడతల్లో దాదాపు 14,000 రూపాయలను రైతులకు అందజేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతున్నాయి. ఇప్పటికే పలు వీడియోల ద్వారా మీకు నేను సమాచారాన్ని అయితే అందించాను. మరి ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుంటేనే మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చని, ఈ అప్డేట్స్ కనుక మీరు చేసుకోకపోతే ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఆ విధంగా మీరు ఎవరైతే అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గత 2వ తారీఖు నుంచి కూడా ఈ నెల 2 నుంచి కూడా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ జరుగుతూ ఉంది. మరి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు గతంలో మనకంతా కూడా సర్వే అయ్యి పట్టాదారు పాస్ పుస్తకం లేక మనకు ఈ పథకానికి అప్లై చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారికి ఇప్పుడు అవకాశం అయితే దొరికింది. ఈ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకుని మనకు ఈ యొక్క కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోండి. వేరు వేరు పథకాలు అనమాట, రెండు కూడా. డబ్బులు కూడా ఒకేసారి పడవు, అంటే 6,000 ఒకేసారి రాదు. రాష్ట్ర ప్రభుత్వం 4,000 వేసినట్టు మెసేజ్ వస్తుంది, కేంద్ర ప్రభుత్వం 2,000 వేసినట్లు మెసేజ్ వస్తుంది. ఇట్లా రెండు వేరువేరుగా పడతాయి డబ్బులు కూడా. కాబట్టి రైతులు కొత్తగా వారంతా కూడా ఎవరైనా ఉంటే వారు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేసుకోవాలనేది నేను గత వీడియోలో చాలా డీటెయిల్గా మీకు చెప్పాను వివరాలు అనేది. ఆ విధంగా మీరు డీటెయిల్గా తెలుసుకుని అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్కి కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరు కూడా అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ద్వారా కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ మీరు అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ సేవా కేంద్రం ద్వారా కానీ లేదా ఆన్లైన్లో కానీ మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క పేరుందా లేదా అర్హుల జాబితాలోని. ఎవరి పేర్లు అయితే ఉంటాయో అర్హుల జాబితాలో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి ఈ మూడో విడత డబ్బులు రావాలంటే నేను చెప్పిన విధంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా ఆల్రెడీ చేసుకుని ఉండాలి. చాలామంది రైతులు ఆల్రెడీ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే మీకు కల్పించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఆల్రెడీ లబ్ధి పొందారు కాబట్టి కొత్తగా మీరు ఎవరైనా సరే మళ్ళీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే అప్లై చేసుకోవడం తప్పనిసరి. మరి అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా తప్పనిసరిగా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం డేట్ కూడా ఫిక్స్ చేసేసింది. మరి ఈ నెల చివరి వారం లేదా అంటే సంక్రాంతి తర్వాత లేదా ఖచ్చితంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడతను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు 3 పనులను తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఆల్రెడీ గత వీడియోలో కూడా నేను ఈ అప్డేట్స్ అయితే మీకు ఇచ్చాను. గత తొలి విడత, రెండో విడత డబ్బులు విడుదల చేసినప్పుడు కూడా ఈ కారణాల చేత చాలామంది రైతులకు డబ్బులు పడలేదు. అంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు అనేది నమోదు కాలేదని ప్రభుత్వం చెప్పి దానివల్ల కొన్ని లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదన్నమాట. అంటే ఎవరైతే రైతులు పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉన్నారో ఆ పట్టాదారు పాస్ పుస్తకానికి ఒక ఖాతా నెంబర్ ఉంటుంది. ఆ ఖాతా నెంబర్కు మీ యొక్క ఆధార్ అనేది లింక్ లేకపోవడం వల్ల ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ డబ్బుల విడుదల అనేది నిలిపివేసింది. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వమే సొంతంగా, అంటే దీన్ని ఆన్లైన్ చేసుకోవాలంటే ఒక 50 రూపాయలు ఖర్చు అవుతుంది మనకు రైతులకు. ఆ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఏం చేస్తుందంటే డైరెక్ట్గా ప్రభుత్వమే ఆ డబ్బులను ఖర్చు పెట్టి దాదాపు మనకు 2 కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం పైన భారం పడింది. ఆ డబ్బులను ప్రభుత్వమే భరించుకుని ఈ యొక్క ఆన్లైన్ అయితే చేయడం జరిగింది. రైతుల డేటా అనేది ఆన్లైన్ చేయడం జరిగింది అనమాట. ఈ విధంగా ఆన్లైన్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈసారి లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని వారందరికీ కూడా కల్పించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మరి రైతులు ముందుగా వెబ్ల్యాండ్లో మీ యొక్క ఖాతా నెంబర్కు, మీ యొక్క భూమి నెంబర్కు, మీ యొక్క భూమి యొక్క వివరాలకు ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇది మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి పని. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక రెండో పని చూసుకుంటే ఈకేవైసీ. నేను ప్రతి వీడియోలో ఇప్పటికి ఎన్ని వీడియోలు చేశానో అన్ని వీడియోల్లో కూడా ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క ఈకేవైసీ గురించి నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈకేవైసీ ఉంటేనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డబ్బులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ అనేది లేకపోతే మీకు డబ్బులు రావడానికి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం పదే పదే చెప్తూ ఉంది. ఇంకా 20% మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, ఈకేవైసీని అనేక విధాలుగా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. గతంలో కూడా నేను చాలా వీడియోల్లో ఈకేవైసీ ఎలా చేసుకోవాలనే దాని గురించి మీకు అనేక అప్డేట్స్ అయితే ఇచ్చాను. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో మనకు మీ సేవకు వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని ముఖాన్ని ఫోటో తీసుకుని కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా అన్ని రకాలుగా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చింది. కాబట్టి వెంటనే కూడా మీరు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఈకేవైసీ చాలా ప్రధానమైంది. ఈకేవైసీ లేకపోతే మనకు డబ్బులు పడేటువంటి అవకాశం లేదు. ఎలా చేసుకోవాలనే దాని గురించి గత వీడియోలో నేను చాలా డీటెయిల్గా చెప్పాను, ఆ వీడియోలు చూడండి. డేరంగుల మహేష్ అన్నదాత సుఖీభవాన్ని సెర్చ్ చేయండి యూట్యూబ్లోకి వెళ్ళి, ఖచ్చితంగా మీకు వీడియోలు వస్తాయి. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్, ఇది చాలా ప్రధానమైంది. ఎవరు కూడా మనకు చేతికి డబ్బులు ఇవ్వరు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వేసినా కేంద్ర ప్రభుత్వం వేసినా కానీ నేరుగా డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. ఎన్పిసిఐ లింక్ ఉంటే డైరెక్ట్గా మన అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ఈ ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా చాలామంది డబ్బులు పొందలేకపోతున్నారు. గత 2 విడతల డబ్బుల్లో కూడా ఎన్పిసిఐ లింక్ కారణంగా చాలామంది డబ్బులను పొందలేకపోయారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి అది చాలా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. లేదా మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ తీసుకుని ఏదైనా మీ సేవ లేదా నెట్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు చేసుకోవచ్చు. ఇలా అనేక విధాలుగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ మూడు కూడా మీరు చెక్ చేసుకుంటే వెబ్ల్యాండ్లో మీ భూమికి ఆధార్ లింక్ అయిందా లేదా, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు కనుక చెక్ చేసుకుంటే, అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు మూడో విడత డబ్బులు అనేది అందరికంటే ముందుగానే జమ అయిపోవడం జరుగుతుంది. అలాగే రుణమాఫీ పైన కూడా ప్రభుత్వం అయితే చర్చిస్తుంది. దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. మరి అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే తెలియజేస్తాం. ₹1,00,000 వరకు కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా మనకు పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించబోతుంది. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను మీ డేరంగుల మహేష్ ఛానల్ ద్వారా. కాబట్టి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే నేను చెప్పినట్లుగా వీడియోను చివరి వరకు చూసి ఒక లైక్ చేసి వీడియోని పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీ డేరంగుల మహేష్ ఛానల్ ద్వారా మీరు ఎప్పుడు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది.